చాలా మన గ్రామానికి సంతోషమైనటువంటి దినం ఈ దినము. ఎందుకంటే మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రెండు సంవత్సరాలు మన యొక్క గ్రామ ఓటు శాతం ఎక్కువ ఓటుతో వారు గెలిచి మనకు అనేక విధాలుగా సహాయపడినారు. వారికి వందనాలు. అది కాక అంతకు మించినటువంటి ధర్మదాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన మన ఊరికి రావడం చాలా గొప్ప విషయం అని చెప్పి నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను. కాకపోతే ఇంటికాడే ఉండి వాళ్ళే అక్కడికి వచ్చేటట్టుగా ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి గురించి గొప్ప విషయము నాకు గవర్నమెంట్ పనులు సహాయపడము, గ్రామాల అభివృద్ధి చేయడము అది ముఖ్యమే కాదు. వారు ఒక ధర్మదాత, వారు ఒక ధర్మదాత. మాట చెప్తే సొంత డబ్బులైనా సరే ఖర్చు పెట్టి నెరవేర్చేటువంటి వ్యక్తి. అందుకని వారి మీద అభిమానంతో ఇక్కడికి వచ్చారు. మన చంద్రబాబు మన ప్రభాకర్ రెడ్డి గారు చాలా ధర్మాత్ములు. వారికి కూడా ఈ కొత్త మన ఊరు కొత్త అయినా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కల్లా పెద్ద గ్రామం కాబట్టి మంచిగా వారిని ఆదరిస్తాము అని చెప్పి మీకు మనం చేస్తూ సెలవు చేసుకుంటున్నాం. శ్రీధర్ రెడ్డి గారిని నేను మర్చిపోయేది ఒకసారి ఊరు ఊరు మొత్తము రెండు సార్లు ఎమ్మెల్యేగా సహాయపడినాము కదా, మూడోసారిగా మనము ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారిని మర్చిపోకూడదు, ఓటు వేయమని మీకు కోరుతూ ఉన్నాము. అదేవిధంగా నమస్కారము. తప్పనిసరిగా మాట ఇప్పించినారు, మాట ఇప్పించినారు. ఇక్కడ తప్పని పరిస్థితి కదా, అప్పుడప్పుడు ఐదు సంవత్సరాలు ఇక్కడ మమ్మల్ని పొగుడుకుంటూ ఉంటాము.
తప్పకుండా.